చేస్తా ఉన్నాం.
రాయలసీమలో అనంతపురం అత్యంత కరువు జిల్లా అయినటువంటి అనంతపురంలో ఈరోజు వేలాది మందిగా విద్యార్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు అనంత వెంకట్రామరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి యువత పోరు కార్యక్రమంలో విద్యార్థులు, యువత అంత వేలాది మందిగా తరలి వచ్చి వారి యొక్క నిరసన కార్యక్రమాన్ని ఈరోజు అనంతపురంలో తెలియజేయడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మూడు అంశాల మీద ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకటి ఏమిటా అంటే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు. ఆనాడు మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తెస్తే ఈరోజు దాన్ని తూట్లు పడిచే విధంగా 3,200 కోట్లు ప్లస్ ఈ అకాడమిక్ ఇయర్ కలిస్తే 1000 కోట్లు, 4,200 కోట్లు బకాయిలు పెట్టి విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేసే దిశగా ఈరోజు కూటమి ప్రభుత్వం కదులుతుంది. అది ఒకటి. రెండోది, మెడికల్ కాలేజీలు విద్యా వైద్యానికి గత ప్రభుత్వంలో పెద్దపీట వేస్తే ఈ ప్రభుత్వంలో విద్యని వైద్యాన్ని నిర్వీర్యం చేసే దిశగానే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఈ కూటమి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు దేశంలోనే ఎవరూ సాధించలేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు సాధించి విద్యార్థులకి డాక్టర్లుగా చేయాలని ముందుకు తెస్తే వాటిని కూడా మాకు అవసరం లేదు సీట్లు అని చెప్పి రాసి కేంద్రానికి పంపించిన ఘనత ఎవరికైనా ఉందంటే మన చంద్రబాబు నాయుడు గారికే ఉంది. కిల్ బిల్ పాండే అని ఏ విధంగా సినిమాలో చూసామో ఈ మెడికల్ కిల్ కాలేజీలు ఎవరైతే చేస్తున్నారో చంద్రబాబు నాయుడు ఒకరే. మూడవది, యువతకు సంబంధించి నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పారు. ఇదే యువతలో సంబంధించి వాలంటీర్లు కూడా ఉన్నారు. అదే వాలంటీర్లకి 10,000 ఇస్తానన్నారు. తల్లికి వందనం కింద నీకు 10,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000 అని చెప్పిన మాటలు ఎక్కడికి పోయాయ్యా అని మేము మిమ్మల్ని విద్యార్థి లోకంగా క్వశ్చన్ చేస్తున్నాం. ఇదే కూటమి ప్రభుత్వ నాయకులకి ప్రశ్నిస్తానని కూటమిలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి విద్యార్థి నాయకులుగా మేము ఇవే ప్రశ్నిస్తున్నాం. దయచేసి మీరు ఇచ్చిన హామీలు రెడ్ బుక్లో రాసుకునేది కాదు, విద్యార్థులకు అమలు చేసే హామీలు మీకు ఏ బుక్ ఉందో ఆ బుక్లో రాసుకొని అమలు చేసే విధంగా ముందుకు రాండని వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే రాష్ట్ర వ్యాప్త